మొక్క అసలు గ్రోతింగ్ లేదు మేడం, చిన్నగా ఉండి ఎర్రగా వడలిపోయినట్టు అసలు ఉంచుదామా తీసేద్దాం అన్నట్లు ఉంది. అప్పుడు ఏం చేసాం, ఇంకా తెచ్చి వాడినాక 10 రోజులకి మాకు ఇంప్రూవ్మెంట్ పూర్తిగా కనపడింది. ఫస్ట్ వేసినాక లైట్ గా వర్షం పడింది, ఇంకంతే. పడ్డాక మొక్క ఇంప్రూవ్మెంట్ కానీ గ్రోతింగ్ కానీ బాగుంది. బలం కట్టలు కూడా వేద్దామని ఒక 5 కట్టలు తెచ్చి ఇంట్లో పెట్టి కూడా ఆపేసి ఓన్లీ మామూలుగా చల్లేసి వదిలేసాం. అది వదిలేసినాక ఇంకా మామూలుగా 5 కట్టల 10 కట్టలు పెట్టినంత బలం వచ్చేసింది. గ్రోతింగ్ ప్లస్ ఏమో వచ్చే కాయలు కూడా నీట్గా వస్తున్నాయి. ముందు కాయల చిట్టి కాయలాగా రావటం ఫస్ట్ నుంచే అలా ఉండేవి.
ఓకే.
కానీ ఈసారి మాత్రం వచ్చేది మాత్రం కొంచెం ఇంప్రూవ్మెంట్ గానే ఉంది కాయ. వరి చేనుకి తర్వాత అసలు ఏం బాగాల, మేడం గారు వస్తే ఇలా మేడం అని చెప్పేసాం. చెప్పేస్తే ఇది వాడండి మీరు, నేను ఆల్రెడీ 6,000కి 7,000కి మందులు తెచ్చి, అది కాదండి ఇది వాడి చూడండి అంటే సరే వాడాం. వాడినాక అది వారానికి కరెక్ట్గా నీట్గా బాగుంది. అది దానివల్ల ఇక మాకు బాగా అవగాహన వచ్చింది దీంట్లో. ఇప్పుడు అక్కడ వరిచేల దగ్గర కూడా పక్కన మన చేనికి పక్క చేనికి చాలా డిఫరెంట్ ఉంది. ఒక 10 కట్టలు వేస్తే ఎలా ఉంటుందో మనది అలా ఉంది. వాళ్ళు 5 కట్టలు వేసినా కూడా వాళ్ళది అసలు ఇంప్రూవ్మెంట్ లేదు.
ఇంప్రూవ్.
మాకైతే ఈ సంవత్సరం 1 లక్ష 1.5 లక్షలు తగ్గుతాయి అనుకుంటున్నాం మేడం. ప్రతి సంవత్సరం నాకు 5-6 లక్షలు అయ్యాయి. కానీ ఈ సంవత్సరం ఇప్పటికే ఒక నెలలోని ఈ మందులు వాడినాక ఒక నెలలోనే 30-40 వేలు సేవ్ అయినాయి. ఎందుకంటే ఈ మందు వేసినాక ఇంకా చేనుకి వచ్చినా రాకపోయినా చేను అయితే ఇంప్రూవ్మెంట్ బాగుంది.